Warangal జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రాల్లో ఘరానా మోసం జరిగింది. వృద్ధురాలి వద్ద 3 లక్షల రూపాయలు లాక్కుని పరారయ్యారు కేటుగాడు. పట్టణానికి చెందిన నందనం భారతమ్మ పెన్షన్ డబ్బులను బ్యాంకు నుంచి విడిపించడాన్ని గమనించిన దుండగుడు ఆమెతో మాటలు కలిపి ఇంటి దగ్గర దిగపెడతానని నమ్మబలికి చేతుల్లో ఉన్న డబ్బులు సంచిని లాక్కుని పక్కకు తోసేసి ఉడాయించాడు. మోసపోయానని భావించిన బాధిత వృద్ధురాలు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుని కోసం గాలిస్తున్నారు.
ఒక ఇప్పుడు 2:45 వరకు అట్లా ఇచ్చిండ్రు. అమ్మ ఆ 2 lakhs ఉన్నాయి, ముందు ఇచ్చిన 1 lakh 3.
ఆడికి వచ్చిన, దిగిన బ్యాంకు నుంచి బైక్ వచ్చి మా పెద్ద మనుషులు జ్యూస్ అమ్ముతారు చూడు, వాళ్ళ కాడికి వచ్చి నాకు ఒకటి అని అంటే ఇచ్చిండు. తాగినాక వాడు అన్నాడట, నేను ఆటో పోతానా, ఆ పెద్ద మనిషిని ఆడ దించుతా అన్నాడు. అయితే ఆడ ఆటోలు ఉన్నాయి, వాళ్ళని అడిగితే మేము అటు పోమన్నారు తిరంగడ్డకి వెళ్ళి పోమంటే ఆయన నేను అటు పోతాను, నేను ఆడ దించుతా అన్నాడు. అంటే అమ్మ ఇప్పుడు దీని మీద అటు పోతావా అంటే సరే అట పోతాండు కదా, ఇటోడే కావచ్చు ఎరుకున్నోడే కావచ్చు అనుకున్న బిడ్డ నేను తెలియదు. అయితే పోతానన్న అన్న మరి నాకు కాళ్ళు ఎత్తలేదు. కాళ్ళు లేకపోతే వాళ్ళు వాళ్ళ ముసలోళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. ఈ సంచి ఆయనకి ఇచ్చిన, ఈ కట్టె ముసలాయనకి ఇచ్చిన, ఆమె భుజం మీద చేసిన, దీని మీద అడిగేసి ఎక్కి కూర్చున్నాక ఈ మళ్ళా ఆయన నాకు ఈ కట్టె చేతికి ఇచ్చిండు. ఆయన సంచి చేతికి ఇస్తామంటే ఈ సంచి కట్టె పట్టుకొని మళ్ళీ నేను ఇది ఎట్లా పట్టుకోను ఉండని అన్నట్టుగా ఇడిచిపెట్టి ఇది పట్టుకున్నా సీత ఇది పట్టుకొని ఇక కూర్చున్నా. కూర్చున్నాక ఈ గోపాల దుకాణం దాటడంతో ఇక గీన్నె గీన్నె గిట్లగా పోని గీన్నె దిగాలని గీన్నె దిగాలని అంటే కూడా అట్లనే పోనిస్తాడు వాడు. అయ్యా గట్ల పోనిస్తాను నేను ఇక్కడనే గీ సందుకు దిగాలని గీ సందుకు అంటే అట్లద్దంతి అట్లద్దంతి అన్నాడు. అయితే ఆ మూల రామసేటు మూల కాంచి దిప్పుతాడు అనుకున్నా. ఆడ దిగమనంటే ఆడ దించలేడు, మా ఇట్లనే పోతాంది. ఇక్కడ దిగాలంటే గట్లనే పోతాంది గట్లనే పోతాంది. అయ్యా గిట్ట దిగిపోవాలి నేను గక్కడ దిగేదానికి గింత దూరం పోతాను, నా కాళ్ళు లేవంటే బలెటోడ ఉన్నట్టున్నది గడ్డి తీసుకపోతాను అంటే కూడా అటే పోతాండు. ఇక గాడ దిగుదంతి గడ పాత పోతా పోస్ట్ ఆఫీస్ కాడ నుంచి అక్కడ దిగితే అది అట్లా పోతుంది, ఆ దవాఖాన కాడ నుంచి అట్లా అట్లా పోదంతి అన్నాడు. అట్లా పోయి అది దాటినాం ఆ కమరల ఆడ మిల్లు కాడ పాకబందాలు దుకాణం దాటి. అరే గాడ మళ్ళా దాపినా పోతుంది కాదు, ఇంకా నేను మళ్ళీ ఇంకెక్కడ దానికి తీసుకుపోతావయ్యా నువ్వు అంటే సీట్గా పోతుంది, సో కూడా పోతలేదు. అరే గంత పోతుంది ఎట్లా దీన్నే గీన్నే అంటే ఇంకా అది పోతూనే ఉన్నది. అది దాటినాం, అది దాటినాక అట్లనే పోతా అంటే ఏ నేను ఇట్లనే దిగాలంటే పోతాను అని ఈ రెండు సరిసినాక ఇక కొద్దిగా మెల్లగా పోనిచ్చుకుంటా ఇక దిగు అన్నాడు. దిగు అని అంటే నువ్వు ఆపు ఆపు అని నేను మళ్ళీ మెల్లగా ఈ కట్ట తీసుకొని ఈడ పెట్టుకొని దిగి ఆ సంచి తీసుకోపోతే ఇక పోతానే ఉన్నది బండి, సంచి ఇంకా నా చేతికి రాకలేదు.
అయ్యో పోతాండు పోతాండు, ఇలా ఇలా నా సంచి తీసుకొని పోతాండు, నా అందులో పైసలు ఉన్నాయి, నా బొక్కులు ఉన్నాయి అని మొత్తుకుంటే ఎవ్వరు ఇతలు కత్తలేరు. అట్లనే కుంటుకుంటా కుంటుకుంటా కొంత దూరం పోయినా వాడు అప్పుడు మెల్లగానే పోతాండు. పోతాంటే ఆ ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చినాక ఏందమ్మా అంటే ఇట్లా అని చెప్పంగానే ఒక వాడే బండి మీద పోతాండు, వాడే నా సంచి తీసుకుపోతాండు, పైసలు ఉన్నాయి అయ్యా అనగానే ఇద్దరు రకం బండ్లు వేసుకొని పోయిండు. వాళ్ళని చూసి ఇంకా వాడు ఇంకా సీటుగా పెంచిండు. పెంచిండట వాళ్ళు వీళ్ళు కొంత దూరం పోయిండ్లు, వీళ్ళకి దొరకలే, ఇక అంతంత దూరంగా పోతాండట. ఇక వీళ్ళు పోయి పోయి వెనక మరి వచ్చిండ్రు వాళ్ళు.
అది ఎటు పోతుందో చెప్పరా.
3 లక్షలు తీసుకొచ్చిన లోను.